వైఎస్ జగన్మోహన్ రెడ్డికి త్రుటిలో తప్పిన ప్రమాదం. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి త్రుటిలో ప్రమాదం తప్పింది. ఆయన కాన్వాయ్లోని కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం లేదు, కానీ గాయాలైతే అయ్యాయని తెలుస్తుంది. దీంతో అందరూ స్వల్ప గాయాలతో బయటపడ్డందున ఊపిరి పీల్చుకున్నట్టయింది. వైఎస్ జగన్ నేడు కడప జిల్లా పర్యటనకు వచ్చిన విషయం తెలిసిందే. మూడు రోజుల పాటు పులివెందులలో గడపనున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటును సందర్శిస్తారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పిస్తారు. ఇందుకోసం ఆయన ఈ ఉదయం తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసు నుంచి కడపకు బయలుదేరి వచ్చారు. కొద్దిసేపటి కిందటే కడప విమానాశ్రయంలో దిగారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పులివెందులకు బయలుదేరారు. మార్గ మధ్యలో కొప్పర్తి సమీపంలోని రామరాజుపల్లికి చేరుకున్న సమయంలో జగన్ కాన్వాయ్లోని కారు ప్రమాదానికి గురైనట్లు చెబుతున్నారు. కాన్వాయ్లోని ఓ కారును ఫైర్ ఇంజన్ అదుపు తప్పి ఢీకొట్టినట్లు తెలుస్తుంది. ఈ ఘటనలో కారు పాక్షికంగా దెబ్బతిన్నది. ఇడుపులపాయలో రాయలసీమ జిల్లాల నేతలు, కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి భేటీ కానున్నారు. అసలు గత ఎలక్షన్స్లో ఏం జరిగింది? ఇలాంటి ఫలితాలు రావడానికి కారణం ఏంటి? ముఖ్యంగా కడప జిల్లాకు జిల్లాకు తన తండ్రి హయాంలో కానీ తాత హయాంలో కానీ జరగనన్ని మేళ్లు జరిగాయి. జిల్లా వాసులకు కానీ జిల్లాకు కానీ అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా ఇలాంటి రిజల్ట్ రావడం ఏమిటి? మరీ ముఖ్యంగా రాయచోటిలో ఓటమి పాలు, రైల్వే కోడూరులో జనసేన లాంటి పార్టీ గెలవడం, కార్యకర్తలే లేనటువంటి ఓ పార్టీ రైల్వే కోడూరులో ఎలా గెలవగలిగింది? వీటన్నిటిపై సమీక్ష చేపట్టారు. ముఖ్యంగా కొత్తగా ఏర్పడ్డ కడప జిల్లాలో ఏడు స్థానాలకు ఐదు స్థానాలు కూటమి అభ్యర్థులు కైవసం చేసుకోవడం, బీజేపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి గెలుపుపై కూడా అనేక అనుమానాలు వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం గెలిచిందంటే ఓ నమ్మశక్యమైన విషయమే, ఎందుకంటే బలమైన కేడర్ ఉంది. పులివెందుల్లో సైతం జగన్మోహన్ రెడ్డితో వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డితో పోటీ పడిన వైనం గతంలో చూసాం. కానీ జనసేన, బీజేపీ లాంటి పార్టీలు గెలవడం ఏంటి అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇలాంటి విషయాలపై జగన్మోహన్ రెడ్డి సమీక్ష నిర్వహించే అవకాశం ఉంది. కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి, రాజంపేట శాసనసభ సభ్యుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా, మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి సహా పలువురు నాయకులు ఆయనను కలిసి ఓదారుస్తారు అనే విషయం తెలుస్తుంది. మొన్నటి ఎన్నికల్లో కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ మూడు నియోజకవర్గాలకు మాత్రమే పరిమితమైన విషయం తెలిసిందే. పులివెందుల, బద్వేల్, రాజంపేటల్లో మాత్రమే గెలిచింది. మిగిలిన చోట్ల భారీ మెజారిటీతో డిపాజిట్లు గల్లంతైన పరిస్థితులు కూడా కనిపించాయి. ఈ ఓటమికి గల కారణాలను జగన్ ఆరా తీయనున్నారు. సొంత నియోజకవర్గం, సొంత జిల్లా నుంచే పార్టీని బలోపేతం చేసే దిశగా నిర్ణయాలు తీసుకోనున్నారు. వైఎస్ఆర్ ఘాట్ సమక్షంలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. అదేవిధంగా వైఎస్ఆర్ ఘాట్ దగ్గర నుంచే పార్టీని పునర్నిర్మించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారన్న విషయం తెలుస్తుంది.